ఉల్లావనంలో రామమూర్తి World teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఇప్పుడు మనం కమటాచల నివాసి అయినటువంటి రామలింగేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి వినుకొండ గ్రామంలో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘంలో ఉన్నాం. కమటం అంటే తాబేలు, అసలు వినుకొండ కాదు ఇది. కమటాచలం, అరుణాచలం లాగా కమటాచలం. కమటం అంటే తాబేలు. అది ఎంతో తపస్సు చేసి మునిగా మారింది. కమటం ముని అయ్యాడు. శివుడు ప్రత్యక్షం ఏం కావాలయ్యా అని అడిగాడు. నువ్వు నా వీపు మీద ఉండాలి అని అడిగాడు. అప్పుడు చెప్పాడు, వచ్చేటువంటి యుగంలో రాముడిగా జన్మించి ఆయనే నన్ను తీసుకొచ్చి నీ మీద నిలబెడతాడని చెప్పాడు. కాబట్టి ఆ కాలంలో ఇది కమటాచలం అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఆ కమటాచలమైన తర్వాత ఆ సీతాదేవి యొక్క వాక్యాలు విన్నది కాబట్టి ఆ జటాయువు విన్నకొండ, వినుకొండ, విష్ణుకుండి నగరం పరిపాలించారు కాబట్టి విష్ణుకుండి నగరం, శాతవాహనులు పరిపాలించారు కాబట్టి శాతవాహన నగరం అనేటువంటి పేర్లు చాలా ప్రసిద్ధి చెందినటువంటి కవీశ్వరులు ఎంతో మంది జన్మించారు ఈ వినుకొండలో. అయితే బ్రాహ్మణులలోనే ఎక్కువగా దైవశక్తి కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. జగద్గురు ఆదిశంకరాచార్యులు ఇటువంటి వాళ్ళందరూ కూడా అన్ని కులాల్లో కూడా దైవశక్తి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఉండే కొంది ఉండే కొంది ఏమవుతున్నది అంటే బ్రాహ్మణానాం అనేకత్వం అని ఋగ్వేదులు, యజుర్వేదులు, సామవేదులు ఈ గోల ఎక్కువైంది. మిగిలిన కులాల్లో అది లేనే లేదు. ఒకరే కమ్మ అంటే ఒకరే, రెడ్డి అంటే ఒకరే, ఎస్సీ ఎస్టీ మిగిలిన కులాలన్నీ ఒకరే. ఒకరికి ఏమైతే అందరూ వస్తారు చూడండి, వీళ్ళల్లో వచ్చే మాసానికి కాదు కదా అని. పైగా బ్రాహ్మణ పిల్లల్ని బ్రాహ్మణ పిల్లల్ని ఇవ్వడానికి సిగ్గుపడుతున్నారు ఈ మధ్య చాలా మంది కూడా. సాఫ్ట్వేర్ హార్డ్వేర్ నోరెత్తి తరుగుతున్నారు అనమాట. వాళ్ళకంటే బ్రాహ్మణుల పని హాయిగా ఉంది, వాళ్ళకి వచ్చే జీతాల కంటే వీళ్ళకి ఆదాయం ఎక్కువగా ఉంది. అయినా కానీ వాళ్ళు ఏమంటున్నారు, పూజారులు మేము అంటున్నారు అనమాట. అది పోవాలి, కావాల్సింది సుఖమే కదా. ఆ సాఫ్ట్వేర్ వాడు కంపెనీ తీసేస్తే ఏమవుతున్నాడు, ఎత్తుక్కోలేక అల్లాడిపోతున్నాడు, మళ్ళీ ఇంట్లో వచ్చి పడుతున్నాడు అనమాట. కానీ బ్రాహ్మణుడు అట్లా కాదుగా, దేవాలయాల్లో ఉంటే ఇంకా అంతే ఉంటాడు అనమాట. అయితే వీళ్ళ మీదనే కొంతమంది అవహరణాలు చేస్తున్నారు. మిగిలిన వాళ్ళ జోలి పోవట్లేదు చూడండి. వీళ్ళు పాపం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నా కానీ వీళ్ళ మీద లేనిపోయిన అపహరణాలు వాళ్ళ స్వప్రయోజనాల కోసం చెప్తున్నారన్నమాట. కాబట్టి ఆ విధంగా జరగకూడదు. ఈ బ్రాహ్మణ సంఘ భవనం అనేటువంటిది అభివృద్ధి చెందాలి అంటే పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఒకే మాట, అందరూ కూడా చేతనైనటువంటి సహాయం. ఇందాక గురుగారు చెప్పారు, ఎంతో శ్రమ కుర్చీలు నెత్తిన పెట్టుకొని ఇట్లా చేశామని. కరోనా సమయంలో మన వాడు మాధవరావు గారు ఇట్లాంటి వాళ్ళు చాలా మంది అన్నం పెట్టారు చాలా మందికి. ఇంకా నాకు ఇంటి అద్దెలు కూడా ఇచ్చాడు పాపం ఆయన మాధవరావు గారు. ఇంకా మన బ్రాహ్మణ సంఘం తరఫున కూడా డబ్బులు కూడా ఇచ్చారు. ప్రైవేట్ వాటికి వచ్చేసరికి మిగిలిన వాళ్ళు చేయి చేస్తారు, ఈ బ్రాహ్మణుడు ఏం చేయి చాచలేడు అనమాట. కష్టాలు వస్తే అనుభవిస్తారని చేయి చాచలేడు మిగిలిన వాళ్ళ దగ్గర. అటువంటి వాళ్ళని మన బ్రాహ్మణులని బ్రాహ్మణులే ఆదుకున్నారు. అందువల్ల ఈరోజు ఇంతమంది ఉండగలిగారు. లేకపోతే కరోనా దెబ్బకి చాలా మంది పోయేవాళ్ళు. కానీ బ్రాహ్మణ సంఘం అభివృద్ధి చెందాలి, వీళ్ళలో అనేకత్వమైనటువంటి పోవాలి. మన బ్రాహ్మణుల యొక్క పిల్లల్ని బ్రాహ్మణులకే ఇచ్చి వివాహం చేయాలి. ఎందుకంటున్నానంటే ఇతర మతస్థులు కులాల వెళ్ళిపోతున్నారు, ఆ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ చేసి బ్రాహ్మణుడే బ్రాహ్మణుడికి కూడా సిగ్గుపడుతున్నాడు పిల్లల్ని. ఈ మధ్యన ఒక ఆమె అడిగింది, అమ్మ మా ఫ్రెండ్ భాస్కర్ శర్మ అని గుంటూరులో ఉన్నాడు, ఆయన కొడుకు అక్కడ వేద పాఠశాల అయిపోయింది మొత్తం కూడా, నాలుగు వేదాలు చదివాడు, నెలకు వచ్చేసరికి ఆరేడు లక్షల ఆదాయం అబ్బాయికి. అమ్మాయి ఇస్తే సరిపోతుందని చెప్పా, బ్రాహ్మణుడు కదా, పైగా పూజారి కదా అన్నాడు అన్నమాట. కాబట్టి అంటే అభివృద్ధి చెందాలి అంటే అందరం కూడా ఒకటిగా ఉండాలి, చేతనైన సహాయం చేయాలి.